మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వేసే ఎత్తులని ఎలా ఎదుర్కోవాలో చంద్రబాబు నాయుడు గారికి అర్థం కాక గిలగిలా కొట్టుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎత్తే ఎత్తులని మనం ఎదుర్కోవాలంటే మనము తిరిగి అక్కడ చిక్కుకొని పోతామేమో అని ఇబ్బందులు పడుతూ ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకు కూడా అర్థం కావట్లేదు. అలాగే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి గడప గడపకు వెళ్తూ రీకాల్ చంద్రబాబు అంటే చంద్రబాబు గారు ఇచ్చిన హామీలను లేకపోతే ఇచ్చిన మేనిఫెస్టోను గుర్తు చేస్తూ ఇదిగో మీ ఇంటికి ఇంత బాకీ ఉన్నారు అని చెప్పేసి ప్రజల వద్దకి లేకపోతే గడప గడపకు జగన్మోహన్ రెడ్డి గారు తన కార్యకర్తలను తన ఎమ్మెల్యేలను పంపిస్తున్నాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి భయం పట్టుకున్నది, ప్రజలను మనల్ని ఏమని ప్రశ్నిస్తారో, మనం ఇప్పుడు ఏం చేయాలి, ఆయన కూడా గడప గడపకు పంపిస్తున్నాడు. ఇప్పుడు ప్రజలు ఎదురు తిరుగుతారేమో అని అతిపెద్ద బెంగ పట్టుకున్నది చంద్రబాబు గారికి. మరి దీని మీద ఏ విధంగా అధికార ప్రతిపక్ష పార్టీలు ఎలా ప్రజల దగ్గర సక్సెస్ అవుతారో చూడాలి.